స్వామి అమ్మయ్యలు దర్గా వద్ద నివసించటం మొదలుపెట్టిన కొత్తల్లో దర్గా వెనుకనే ఉన్న రాతి స్తంభాల మంటపంలో ఉండేవారు. రాత్రిపూట ఒక చిన్న నూనె దీపం మాత్రమే ఉండేది. మాతాజీ వచ్చిన తర్వాత మండపానికి నాలుగు వైపులా తాటాకులు కట్టి దానిని ఒక చిన్న గదిగా చేసుకున్నారు. మొదట 3 నెలల కాలం అక్కడ మాతాజీ ఏక వస్త్రంతోనే గడిపారు. స్వామీజీ కౌపీనం ధరించి జడలు కట్టిన జుత్తుతో తన సాధన కొనసాగిస్తూ ఉండేవారు. ఈ రాతి మండపంలో నివసించే కాలంలో స్వామి ఉదయం తూర్పు దిక్కుగా తలపెట్టి విశ్రమించేవారు. ఆ సమయంలో ఒక నాగుపాము వచ్చి పడగపట్టి స్వామికి ఎండ తగలకుండా నిలబడేది. స్వామివారు తమ ఆశ్రమానికి దర్బార్ నగరము అని పేరు పెట్టారు. నీలకంఠరావుపేట గ్రామంలో సుమారు 500 గడపలు ఉంటాయి. ఆ గ్రామంలో అన్ని కులాల వారు, అన్ని మతాల వారు నివసిస్తున్నారు. ఇక్కడ రామాలయం, శ్రీ కన్యకా పరమేశ్వరుని గుడి, ఆంజనేయ స్వామి గుడి మరియు ఒక మసీదు ఉన్నాయి. ప్రజలకు ప్రధాన వృత్తి వ్యవసాయం. నీలకంఠుడు ఇక్కడ పార్వతీదేవికి రామశబ్దం ఉపదేశించాడని ఇతిహాసమున్నది. ఆ పవిత్ర రామశబ్దం నీలకంఠునిచే ఉపదేశింపబడిన స్థలం కాబట్టి ఆ గ్రామానికి ఆ పేరు వచ్చాయని ప్రజల విశ్వాసం. అటువంటి పుణ్యస్థలంలో చాలా కాలం క్రిందట దుర్గా అనే ఆధ్యాత్మిక జిజ్ఞాసువు భక్తి సాధనకై ప్రస్తుతము దర్గా ఉన్న ప్రదేశంలో తపస్సు చేసిందని, ఆ దుర్గయే మన మాతాజీగా జన్మించిందని పెద్దల నమ్మకం. అలాగే ఈ దర్బారు నగరం చుట్టూ 9 శివక్షేత్రాలున్నాయని కూడా పెద్దల నానుడి. 1958 నుండి మాతాజీ స్వామీజీల నివాస స్థానమై మరింత పవిత్రతను సంతరించుకుంది. అప్పటి నుండి స్వామివారికి శ్రీ దర్గా స్వామీజీ అని, రంగనాయకమ్మ గారికి శ్రీ దర్గా మాతాజీ అని నామధేయాలు స్థిరపడ్డాయి. వారి అసంఖ్యాక భక్తకోటికి దర్బార్ నగరం పుణ్యక్షేత్రం అయింది. నేడది వేలాది భక్తులకు యాత్రాస్థలం. స్వామివారికి రుణానుబంధం వలన భౌతిక గురువుగారు లభ్యమయ్యారు. 1957 జనవరి 29వ తేదీన ఆయన తమ పాదాన్ని స్వామి గుండెలపై పెట్టారు. నుదిటిపై ముద్దు పెట్టుకున్నారు. శరీరమంతా తడిమారు. వారి నోటిలో నమిలిన పదార్థాన్ని తీసి స్వామి నోటిలో పెట్టారు. మరునాడు ఆ గురువుగారు కనపడలేదు. అప్పుడు దానికి స్వామి చాలా బాధపడుతుంటే వాళ్ళ గురువుగారు అంతరాత్మనై నేను ఎక్కడా లేను, అంతటా ఉన్నాను అని స్వామికి అంతర్వాణిగా చెప్పారు. తర్వాత కొంత సమయం స్వామికి ఎవరిని చూచినా కూడా వారి గురువుగారి ముఖమే కనపడేది. ఈ అనుభవం ద్వారా స్వామి గురువుగారు చెప్పిన వాక్యం ఆయన మనస్సులో దృఢపడింది. ఆ తరువాత స్వామి అమ్మయ్యలు తిరుమలకు వెళ్ళి శ్రీ వెంకటేశ్వరునికి వెంట్రుకలు సమర్పించి వచ్చారు. స్వామి గురువుగారు ఉర్దూలో వ్రాసిన 6 ఆకులు ఇచ్చారు. అవి అరిషడ్ వర్గాలకు సంకేతం. అమ్మయ్య ఒక సందర్భంలో భక్తులతో మాట్లాడుతూ స్వామికి వారి గురువు దగ్గర ఒక్క రోజు మాత్రమే ఉండగలిగే అవకాశం కలిగింది. మనం చాలా అదృష్టవంతులం. స్వామితో ఎక్కువసేపు ఉండగలిగే అవకాశం భగవంతుడు ఇచ్చాడు. ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుందుము గాక అని జాగరూకపరిచారు. ఒకసారి అమ్మయ్య గారితో దర్గా స్వామి వాళ్ళ నాన్నగారు, అమ్మా, మా వాడికి నీతో వివాహం కాకుంటే ఈ పాటికి ఏ అడవిలో ఏ పుట్ట కింద తపస్సులో ఉండేవాడో మాకు దక్కేవాడు కాదు. 1948లో గాంధీ మహాత్ముడు మరణించినప్పుడు మహాత్ముల జీవితాల గురించి ఆలోచిస్తూ శ్మశానాలలోనే గడిపేవాడు అని చెప్పారు. అప్పుడు అమ్మయ్య గారు, ఇప్పుడిక మనకు అలాంటి భయం లేదు. ఆయనకు సద్గురువు దొరికారు. సరైన సాధనా మార్గం లభించింది అని చెప్పారు. స్వామివారు కట్టుబట్టలతో వచ్చి దర్గాల వద్ద నివసించటం వారి తండ్రి గారికి ఇష్టం ఉండేది కాదు. ఈ విషయమై స్వామికి ఆయనకు వాదం జరుగుతూ ఉండేది. స్వామి తండ్రి గారు 23 రోజులలో చనిపోతారనగా స్వామి తన తమ్ముని దగ్గర 10 రూపాయలు తీసుకుని ఆయనకు ఇచ్చి పితృరుణం తీర్చుకున్నారు. ఆయనను తన బిడ్డగా చేసుకుని జ్ఞానం ఉపదేశించారు. పురుకుటిలో గట్టిగా అదిమిన తరువాత 20 రోజుల సమాధిలో ఉన్న పిమ్మట ఆయనకు జ్ఞానం కలిగింది. స్వామి ఉత్తరాభిముఖంగా పద్మాసనం వేసుకుని కూర్చుంటే తండ్రిగారు స్వామి ఒడిలో తలపెట్టుకొని విదేహ ముక్తిని పొందారు. సంపన్న కుటుంబంలో జన్మించిన తల్లి భౌతికమైన భోగభాగ్యాలను ఆశింపక స్వామి తోడిదే లోకమని భావించెను. ఆ తరుణంలో దర్గాలో చిన్న కుండలో అన్నం వండుకునేవారు. అప్పుడప్పుడు బియ్యం లేకుండేవి. అలాంటి సందర్భాలలో వారికి నిరాహారమే. పక్క గ్రామం నుంచి ఒక ఆమె పాలు తెచ్చి ఇస్తే అవి త్రాగి కాలం గడిపేవారు. ఒకనాడు 10 మైళ్ళ దూరంలో గల గ్రామం నుంచి ఒక ఆమె సజ్జ రొట్టెలు కారం తెచ్చి ఇస్తే అవి తిని కొన్నాళ్ళు గడిపారు. అయితే ఇది లేదు అన్న భావన వారిద్దరిలో ఎవరికీ ఎన్నడూ లేదు. ఆకలి దప్పులకు, శీతోష్ణ పరిస్థితులకు ఆధ్యాత్మిక సంపన్నులైన ఆ దివ్య దంపతులు పూర్తిగా అతీతులు.